నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఐదవ తారీఖు బుధవారము, సెప్టెంబర్ నెల, వాసవి కళ్యాణ మందిరం పూల బజార్లో ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది, ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది నుంచి పేషెంట్లు వస్తూ ఉన్నారు. వందల కొలది జనాలు వచ్చినారు. ఈసారి నాలుగు క్యాంపులు చేస్తున్నాము. ఆయుర్వేదం camp, dental camp, eye operations camp, తర్వాత వాస్కులర్ క్యాంపు. పదహైదు మంది డాక్టర్లు, ముప్పై ఐదు మంది స్టాఫ్, యాభై మంది దాకా వాలంటీర్లు, చాలా పెద్ద టీము ఇది నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ వందల కొలది జనాలు వచ్చినారు. మామూలుగా ఒక్క క్యాంపు చేస్తేనే త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుంది. అటువంటిది ఇప్పుడు సుమారుగా ఒక వెయ్యి పైన వచ్చింటారని మా ఎస్టిమేషన్. ఇంత మంది వచ్చి ఆదోని చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఇంత సపోర్టు, ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఈ ఇది సద్వినియోగం చేసుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్ వారు, నిసర్గ ఆ, ఆయుర్వేద హాస్పిటల్ ఆదోని, అలాగే పూర్ణిమ ఆయుర్వేదం హాస్పిటల్ రాయచూరు, తర్వాత శాంతిరామ్ general hospital for eye camp, ఈ వీళ్ళందరూ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా, అదే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ, పూర్వము ఆరోగ్య సేవ సహకారంతో చేస్తున్నాం ఇవి. అది కాక ఇక్కడ వాసవి కళ్యాణ మంటపం వాళ్ళ సౌజన్యంతో కూడా చేస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము ఇంతమందిని మేము మేనేజ్ చేయగలమా అన్న మాకు డౌట్ ఉండేది. అటువంటిది ప్రజలందరూ కూడా ఎంతో సహకారంతో, ఎంతో పేషెంట్ గా మాకు సహకరిస్తున్నారు. దాని నుంచి మేము సక్సెస్ఫుల్ గా చేయగలుగుతున్నాము. మా అవోప టీం వాళ్లకు, వ్యామ్ టీం వాళ్లకు, అలాగే ఇంతమంది డాక్టర్లకు, వాళ్ళ స్టాఫ్ కు అందరికీ కూడా మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఆదోని ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you.